హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చిన్నపిల్లలకైనా సంవత్సరం దాటిన పిల్లలకి 6-7 నెలల పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకి ఫ్రాక్కి అయితే మెటీరియల్ అయితే చాలా బాగుందండి. మీషోలో ఆఫర్స్ అయితే ఉన్నవి. ఆఫర్ ఉందని చెప్పేసి నేనైతే 3 మీటర్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. నేను పై టాప్ వరకే కుట్టుకుందామని చెప్పేసి డ్రెస్ అయితే 10-11 సంవత్సరం పిల్లలకైతే ఫ్రాక్ కూడా అవుతుంది. లెగ్గిన్ కొనుక్కొచ్చుకుంటే సరిపోతుందండి. క్లాత్ అయితే సూపర్గా అయితే ఉంది. 3 మీటర్లు వచ్చిందా లేదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ కొలుసుకుంటున్నాను. 3 మీటర్లు చక్కగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 185 రూపాయలు. 10-11 సంవత్సరాల పిల్లలకి ఫ్రాక్ కుట్టేసి లెగ్గిన్ తీసుకున్నా బాగుంటుంది. పెద్దవాళ్ళకి వచ్చేసి కొంచెం లావు ఉన్న సన్నగా ఉన్న వాళ్ళకి పై టాప్ వరకే వస్తుందండి. చాలా బాగుంది ఈ క్లాత్ వచ్చేసి. మీషోలో అయితే తీసుకున్నాను. టాప్ కుట్టుకున్నా కానీ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఈరోజు ఇంట్లో సరుకులు అయితే ఏం లేవండి. రిలయన్స్కి అయితే వెళ్తున్నాము, సరుకులు అవి తీసుకొచ్చుకుందామని. సరుకులు రాసుకొనల్లా వెళ్తున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను ఏందని మీకైతే చూపిస్తాను. ఇక్కడికైతే పిల్లలను తీసుకొని నేనైతే రిలయన్స్కి అయితే వచ్చాను. పిల్లలు ఏంటంటే snacks చూసిన వల్ల కావాలంటూ ఉంటున్నారు ఇక్కడ. అందుకని చెప్పేసి నేను పిల్లల్ని అయితే ఎక్కువగా తీసుకెళ్ళను. నేను మా వారు ఇద్దరం అయితే వెళ్తుంటాము. అయినా snacks తీసుకురారా అని అనుకోకాకనే పిల్లలకి ఎవరైనా snacks తీసుకురాకుండా అయితే ఉంటారు కదా అక్కడికి వెళ్ళినప్పుడు. ఇక్కడ వచ్చేసి సరుకులన్నీ కూడా అయితే తీసుకున్నానండి కావాల్సినట్టు వచ్చేసి. ఈ గ్లాసులు వచ్చేసి గాజు గ్లాసులు 699 రూపాయలు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. కానీ బడ్జెట్ బట్టి మనమైతే నడుచుకోవాలి కదా. నేను చూసిన వల్ల అయితే అసలుకైతే తీసుకోనండి. పిల్లలకి అంతేకాకుండా స్కూల్ తెరిచిన కానించి యూనిఫామ్ అని, బుక్స్ అని, వాళ్ళకి పెన్సిల్ అని అలాగ ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇంట్లో ఏదో ఒకటి ఖర్చు ఉంటానే ఉంటుంది. అందుకని చెప్పేసి మనమే కొంచెం అర్థం చేసుకొని ఖర్చులు తగ్గించుకుంటే పిల్లలకు కావాల్సినటువంటి తీసుకున్నామంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాము. ఈ సామాను ఏంటంటే మనం ఎప్పుడన్నా డబ్బులున్నా కానీ పాత సామాను వేసినా కానీ మనకి ఇస్తూ ఉంటారు. కొంచెం డబ్బులు చూసుకొని కావాల్సినటువంటి స్టీల్ సామాను దగ్గరికి అయితే వెళ్ళి షాపుకి తీసుకోవచ్చు. ఇలాగ రిలయన్స్లో ఉన్న ఐటమ్స్ కొంచెం రేటుగానే ఉంటాయి. రిలయన్స్ అని, డీమార్ట్ అని అలాగా షాపుల్లో అయితే ఎక్కువగానే ఉంటాయి అన్ని ఇటువంటి రిలయన్స్లో అయితే. నేనైతే ఇవన్నీ చూస్తున్నాను, కానీ ఏమైతే తీసుకోలేదు. మనం ఒక్కసారి అమౌంట్ తీసుకొని స్టీల్ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే ప్రైజ్ తక్కువగా ఉంటుంది, మనకు నచ్చినవి కూడా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఇడ్లీలు ఉంటాయి కదా, అదొకటైతే చూశాను. పిల్లలకి ఎలా ఉంటుంది ఏంటంటే, వద్దు మమ్మీ ఇవి అస్సలు వద్దు అని చెప్పి అయితే అంటున్నారు పిల్లలు అయితే. ఇంకా సరుకులు అయితే తీసేసుకొని ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడైతే సడన్గా ఒక అమ్మాయి బైక్ అయితే వేసుకుని వచ్చిందండి. ఆటో అతను ఆగకపోతే తనైతే బండి తగిలి కింద పడిపోయేది. అసలు బైక్ మీద వచ్చేవాళ్ళు కూడా కొంచెం చూసుకొని అయితే వస్తుంటే వాళ్ళు బాగుంటారు, ఆటో తోలే వాళ్ళు మనం కూడా సేఫ్గా అయితే ఉంటాం కదండి. ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇంట్లో కావాల్సిన వరకు సరుకులు అయితే తీసుకున్నాను. ఎగస్ట్రా ఏం తీసుకున్నానంటే ఈ క్యారమిల్ పాప్కార్ను, చీజ్ పాప్కార్ను అవి అయితే పిల్లలు తీసుకున్నారండి. అవి snacks కదా తింటారని చెప్పేసి తీసుకుంటే ఆ క్యారమిల్ పాప్కార్ను అవి ఏమి అసలుకైతే టేస్ట్ అసలుకైతే బాగోలేదు. చూపిస్తానండి అవి కూడా అయితే. ఇంకా సబ్బులు అటువంటి సరుకులు తీసుకొచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే సర్దేశాను. ఇవేమో మా వారు వస్తా వస్తా ఇవి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి ఎక్స్ట్రా ఏమేమి తీసుకున్నానంటే tomato sauce, cheese, caramel popcorn అవి అయితే తీసుకున్నాను. చీజ్, టమోటా సాసు ఎందుకు తీసుకున్నానంటే పిజ్జా అయితే అడుగుతూ ఉన్నారండి పిల్లలు, అందుకని చెప్పేసి వాటిల్లో కావాలి కదా, ఎలాగో రిలయన్స్కి అయితే వెళ్ళానని చెప్పేసి అవి అయితే తీసుకున్నాను. పిజ్జా కూడా అయితే చూపిస్తాను, వీడియో చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైంగా మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి క్యారమిల్ పాప్కార్న్ అయితే పిల్లలు క్యారమిల్ పాప్కార్న్ ఇవి ఎలా వేయించాలో ఏంటని మా పాపే చూసుకుంటుందండి, తనే వేయించుకుంటుంది. ఇలాంటి ప్యాకెట్స్ అలా తీసుకొస్తే వాళ్ళే snacks చేసేసుకొని ఇలాంటివి అయితే చేసుకొని తింటారు. ఇక్కడ వచ్చేసి క్యారమెల్ పాప్కార్న్ మీకు ఎంతమందికి ఇష్టము? క్యారమెల్ పాప్కార్న్ ఇష్టమా, మామూలు పాప్కార్న్, చీజ్ పాప్కార్న్ ఇష్టమా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చేయండి. ఇక్కడ వచ్చేసి ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి ఇంకా ఏమి వేసే పని లేదండి. ఇంకా ప్యాకెట్ ఓపెన్ చేసి ఇంకా కడాయిలో వేసి సిమ్లో పెడితే అవే వేగిపోతాయి. అవన్నీ వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక పొడి అయితే ఇచ్చారు, ఆ పొడి వేసుకోవటమే. ఇంకా నాకైతే పిల్లలకైతే అస్సలకైతే నచ్చలేదండి ఈ క్యారమిల్ పాప్కార్న్ అయితే. ఫస్ట్ టైం నేను కూడా అయితే ఈ క్యారమిల్ పాప్కార్న్ తీసుకురావటం. ఏదో పిల్లలు ఎప్పుడు ఒకటే కాకుండా ఇలాంటి అప్పుడప్పుడు ట్రై చేద్దామని చెప్పేసి చీజ్ ప్యాకెట్, చీజ్ పాప్కార్న్ అలాగే క్యారమిల్ పాప్కార్న్ అయితే తీసుకొచ్చాను. అస్సలకైతే ఏమి టేస్ట్ లేవండి. ఇలాంటివి అయితే మీరు కూడా అయితే తీసుకోమాకండి. తినేవాళ్ళు ఉంటారు, తినే వాళ్ళ గురించి అని నేనైతే అనేది. గిన్నెలు అయితే నైట్ అయితే తోమలేదండి. పిల్లలు కూడా అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. కొంచెం మా పాపకు బాగోలేదని చెప్పేసి ఇంటి దగ్గరే ఉండిపోయారు ఇద్దరైతే. ఒకళ్ళు వెళ్ళిపోతే ఒకళ్ళు అయితే వెళ్ళరండి స్కూల్కి అయితే. వాళ్ళు ఇంటి దగ్గర ఎలాగో ఉండిపోయారు కదని చెప్పి మా బాబుకి ఏం చెప్పానంటే ఫ్రిడ్జ్ అంతా కూడా అయితే క్లీన్ చేయమని అయితే చెప్పాను. నేను ఒక పక్క ఫ్రిడ్జ్లో అవన్నీ కూడా అయితే తీసేసి అవి అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశానండి. మా బాబుని వరకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయమని అయితే చెప్పాను. మా పాప ఏమో ఇల్లంతా కూడా అయితే ఊడుస్తుంది ఒకసారి అయితే. పిల్లలకి మనం ఎప్పుడైనా పనులు చెప్పినప్పుడు వాళ్ళకి మనం దగ్గరుండి ఇవి ఇలా కాదు ఇలా చేయాలని చెప్తే వాళ్ళు చాలా బాగా చేస్తారండి. పిల్లలు చాలా బాగా అయితే అర్థం చేసుకుంటారు. ప్రతి పిల్లలు కూడా అంతేనండి. నీకేం చేత కాదురా, నువ్వేం చేస్తావు, నీకు తెలియదులే అన్నాం అనుకో, వాళ్ళ మైండ్లో అదే పడిపోతుంది. నాకేం చేత కాదని చెప్పింది మా మమ్మీ, నాకు రాదు అని చెప్పింది మా మమ్మీ, మా డాడీ ఇలా చెప్పాడు అని అయితే మైండ్లో అనేది పడిపోతుందండి. మనం ఎప్పుడైనా వాళ్ళు పనులు చేసేటప్పుడు ఎంకరేజ్ చేస్తే వాళ్ళు పనులు చేయడానికి ఇంకా ఆసక్తి అయితే చూపిస్తూ ఉంటారు. నేను కూడా అయితే గిన్నెలన్నీ కూడా అయితే క్లీన్ చేయటం అయితే అయిపోయిందండి. ఫ్రిడ్జ్ కూడా అంతా కూడా క్లీన్ చేసేసి పెట్టేశాడు. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్ ప్లగ్ అనేది మనం తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. అప్పుడు తడి తగులుతున్నప్పుడు షాక్ అనేది అలాగా రాకుండా అయితే ఉంటుంది. చూసారండి, ఫ్రిడ్జ్ ఎంత బాగా నీట్గా అయితే క్లీన్ చేసేసాడు, మరకలు లేకుండా అయితే. ఇక్కడ ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్గా ఆరిపోయిన తర్వాత తడంతా క్లీన్ చేసి పెట్టుకున్న ఇక్కడ లోపల వేసే మ్యాట్ లాంటి లోపల ఫ్రిడ్జ్ లోపల పెట్టేవి అవన్నీ కూడా అయితే పెట్టేసిన తర్వాత నేనైతే ఎక్కువగా పచ్చళ్ళు, కారాలు, పొడులు అయితే పెట్టుకుంటానండి. వాటర్ కంపల్సరీగా అయితే ఫ్రిడ్జ్లో అయితే వాటర్ పెట్టుకుంటాము. ఆ వాటర్ పిల్లలకు మా వారికేనండి, పిల్లలైతే తాగకూడదు. కూలింగ్ వాటర్ చిన్నపిల్లలకు కూడా అసలు ఇవ్వకూడదని, ఎక్కువగా జలుబులు చేయటం అలాగైతే చేస్తుంది. అందుకని చెప్పేసి కూలింగ్ వాటర్ నేనైతే పిల్లలకైతే ఇవ్వను, మా వారి వరకే కూలింగ్ వాటర్. వర్షం పడినా ఎండాకాలమైనా కూలింగ్ వాటర్ కంపల్సరీగా మాకు ఫ్రిడ్జ్లో ఉండాల్సిందే. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి పండు మిర్చి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి తినాలనుకున్నప్పుడల్లా ఈ విధంగా నూరుకొని పెట్టుకున్నాం అనుకో ఫ్రిడ్జ్లో సరిపోతుంది. నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి గోంగూర పండుమిర్చి పచ్చడి అయితే పోపు అయితే పెట్టేస్తున్నాను. పోపు దినుసులు ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చబెత్తగా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయి, అలాగనే ఒక అర స్పూను ధనియాలు కూడా అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ధనియాలు వేసుకుంటే. ఇక్కడ ముందుగా నూరి పెట్టుకున్న పండుమిర్చి గోంగూర పచ్చడికి వాటర్ అయితే ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. పోపు అంతా వేగిన తర్వాత ఎంతైతే కావాలో అంతైతే తీసేసుకొని ఒకసారి అంతా కూడా అయితే కలుపుకొని ఒక 3-4 నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే గోంగూర పండుమిర్చి పచ్చడి అయితే బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. గోంగూర తినాలనిపించినప్పుడల్లా నేను ఈ విధంగా గోంగూర తీసుకురాకుండా ఇలాగనే నూరి పెట్టేసుకొని అయితే స్టోర్ చేసుకుంటాను, బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి బెల్లం సిరప్కి అరకిలో బెల్లం అయితే తీసుకున్నాను. అరకిలో బెల్లానికి 4 గ్లాసు టీ గ్లాసులు ఉంటాయి కదా, 4 గ్లాసు వాటర్ అయితే వేసానండి. మీకు చూపించడం ఒక గ్లాసు వేసాను, తర్వాత 3 గ్లాసులు అయితే వేసి బాగా కరిగించుకొని చల్లార్చుకున్న తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోతుంది. పాలల్లో టీలో కానీ కాఫీలో కానీ వేసుకున్నప్పుడు అవి అయితే వేడి చేయకూడదండి. వేడి చేస్తే అంటే పాలు కానీ టీ కానీ కాఫీ కానీ విరిగిపోతాయి. ఇక్కడ వచ్చేసి రిలయన్స్లో ఈ బౌల్స్ అయితే తీసుకున్నాను పిండి కలుపుకోవడానికైనా. అలాగనే ఇడ్లీ సాంబార్ చేసినప్పుడు పిల్లలకి పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి ఇవైతే రెండు తీసుకున్నాను. వాటి కాస్ట్ వచ్చేసి 75 రూపాయలు ఒక్కోటి, రెండు కలిపి 150 రూపాయలు. ఇక్కడ వచ్చేసి పిజ్జా అయితే చేస్తున్నాను. ఇక్కడ పిజ్జా అయితే చేస్తున్నాను. పిజ్జాలోకి మైదా పిండి, అర స్పూను చక్కెర, పావు స్పూను సాల్టు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కానీ బటర్ కానీ అయితే వేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత 2 స్పూన్లు పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు అయితే వేసేసిన తర్వాత ఇదంతా కూడా అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి. దీంట్లో పావు స్పూను కంటే తక్కువ బేకింగ్ సోడా అయితే వేసానండి. అంటే వంటల్లో వేస్తారు చూడు, సోడా ఉప్పు కూడా అయితే వేయచ్చు. అదంతా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. పిండి అయితే అసలు లూజ్ కాకూడదండి. గోధుమ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో చపాతీకి ఆ విధంగా అయితే కలిపేసుకొని లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని పిండి అయితే నానపెట్టుకోవాలి. 15 నిమిషాలైనా ఉండాలండి పిండి నానటానికి. ఇప్పుడు పిజ్జాలోకి ఏమేమి కావాలంటే నేనైతే ఆరేగాన్ కూడా అయితే తీసుకున్నాను. ఆరోగ్యాన్ని లేకపోయినా కానీ చిల్లీ ఫ్లేక్స్ ఇవైతే నేను ఎండుమిర్చి మిక్సీకి అయితే పట్టేశాను. టమాటా సాసు, దీంట్లోకి ఉల్లిపాయ, టమోటా అవి మాత్రమే ఉన్నాయండి. దీంట్లో మీరు క్యాప్సికము వీటితో పాటు వేసుకోవచ్చు. రెడ్ క్యాప్సికము, ఎల్లో, గ్రీను అవన్నీ ఉంటాయి కదా. అలాగనే పన్నీర్ కానీ చికెన్ కానీ స్వీట్ కార్న్ కూడా అయితే వేసుకోవచ్చండి. అవి కూడా వేసుకున్నా బాగుంటుంది పిజ్జా. అవి ఏవి లేవు కాబట్టి టమోటా, ఆనియన్స్ మాత్రమే వేసాను. వాటితో పాటు ఆరిగన్ కూడా అయితే వేసాను. పిజ్జా అందరూ చేయలేమో అనుకున్నానండి. నిజంగా పిజ్జా అయితే చాలా ఈజీ, ఇంట్లోనే చేసుకోవచ్చు. నేనైతే ఒకసారి స్వీట్ కార్ను పన్నీర్ పిజ్జా అయితే తిన్నాను, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి పిండి అంతా కూడా అయితే నానిపోయిందండి. ఒక 15 నిమిషాలు నానిన తర్వాత ఎంతైతే కావాలో చిన్న చిన్నవి కావాలంటే చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవచ్చు. నేను ఒకేసారి కొంచెం పెద్దదే చేస్తున్నాను పిజ్జా. నేను కూడా ఫస్ట్ టైమేనండి పిజ్జా అయితే చేయటము, చాలా బాగా అయితే వచ్చింది. ఈ విధంగా చపాతీ లాగైతే రుద్దేసుకోవాలి. అంటే మరీ మందంగా కాదు, మరీ పలసంగా రుద్దుకోమాకండి. నేను కొంచెం పలసంగానే రుద్దుకున్నాను. ఇక్కడ వచ్చేసి మరీ మందంగా కాకుండా రుద్దుకోకుండా పలసంగా రుద్దుకోకుండా ఈ విధంగా అయితే చపాతీలాగైతే పిజ్జా బేస్ అయితే రుద్దేసుకున్న తర్వాత ఆ ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అయితే రాసేసుకొని రాసుకున్న ఆ ప్లేట్లో పిజ్జా బేస్ అయితే వేసేసి ఇప్పుడు టమోటా కచ్చప్ రెండు రెండు స్పూన్లు అయితే పట్టింది. టమోటా కచ్చప్ వేసి ఇక్కడ టమోటా, ఉల్లిపాయ అవి అయితే వేసాను. ఇక ఇందాక చెప్పాను కదండి, క్యాప్సికము, పన్నీరు, స్వీట్ కార్ను అవన్నీ కూడా వేసుకోవచ్చని, అవి ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇక్కడ టమోటా, ఉల్లిపాయ అవి మాత్రమే ఉన్నాయి కాబట్టి అవి వేసాను. అవి వేసిన తర్వాత చీజ్ అయితే తీసుకొచ్చాను. చీజ్ వేసిన తర్వాత ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ కూడా అయితే వేసానండి. ముందు టమోటా కెచప్ వేసిన తర్వాత చీజ్ వేయండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేయండి, బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చీజ్ అయితే నేను కొంచెమే వేసాను. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువగా వేసుకోవచ్చు. ఇదంతా కూడా నేను పిజ్జా బేస్ చేసేటప్పుడే కడాయిలు వేడి చేశాను. వేడి చేసిన తర్వాత ఇప్పుడైతే నేను ప్లేట్ అయితే పెట్టేసానండి. పిజ్జా ప్లేట్ పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాల్లో కానీ 15 నిమిషాల్లో కానీ చక్కగా పిజ్జా అయితే రెడీ అయిపోతుంది. పైన ఆరేగాని వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. టమోటా కచ్చప్ కానీ మైనీస్ కానీ వేసుకొని అయితే తినొచ్చండి. కష్టమేమో అనుకున్నాను పిజ్జా చేయటం అయితే, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. పిజ్జా అంతా కూడా బాగా కుక్ అయిపోయిందండి. బాగా కుక్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇక్కడ ముగ్గురు అయితే తినేస్తున్నాము. చాలా ఎంజాయ్ అయితే చేసామండి పిజ్జా అయితే. చాలా బాగా అయితే వచ్చింది పిజ్జా.